కూడా ఇరవై ముప్పై వేల మందికి భూములు గుంజుకున్నావు, పనికిరాని తక్కువ రేటు ఇచ్చినావు, పోలీసులను పెట్టి కొట్టించినావు. మరి ఇవాళ కోటి మందికి ఎఫెక్ట్ అయ్యే మళ్ళీ నింపిన నీళ్ళు అట్టే ఉన్నాయి. ఒక్క సుక్క నీళ్ళు ఆలేరుకు వారం కింద మన వదిలిపెడితే ఏమో సంతోషపడుతున్నావు. సార్ మల్లన్న సాగర్ నిండి ఐదేళ్ళు అయింది. మొన్న నువ్వు చొరవ తీసుకొని ఇరవై ముప్పై చెరువులు అక్కడ ఆలేరు ఎమ్మెల్యే వస్తే ఈఎన్సీకి వాళ్ళు మాట్లాడి చెరువులు నింపించిన ఆ నుండ నీళ్ళు కిందికి వదిలిపెట్టి తెలివి కూడా లేదు. నువ్వు పనికిరాని దానికి కమిషన్ల కోసం కట్టినావు, కమిషన్ల కోసం కాళేశ్వరం ఇచ్చినావు, కమి దోసుక తినడానికి యాభై వేల నలభై వేల కోట్లు మిషన్ బయట తిన్నావు. మూసి కోసం ఇరవై ముప్పై వేలు కట్ట ఖర్చు అయితే ఏమైంది? అంటే మేము మమ్మల్ని చావమంటావా? ఒకటే అడుగుతున్నా కేటీఆర్ని, మేము చావాలి, నువ్వు ఫామ్ హౌస్ జన్వాడ ఫామ్ హౌస్లా గోదావరి నీళ్ళతోని గజ నీ సిరిసిల్ల సిద్దిపేట గజ్వేల్లో మంచిగా బతకాలి మీరు ఫామ్ హౌస్ గోదావరిని, మేమేం మూసి నీళ్ళతో చావాలి. ఇప్పటికన్నా మారండి రా నాయన, మారి అమెరికాలో చదువుకుని అంటున్నావు కదా, ఈ టె ఈ వాటర్ తీసుకుపోయి అమెరికాలో టెస్ట్ చేయించుకోరా పోయి. అందుకనే మరొకసారి మీడియా ద్వారా ప్రజలను రెచ్చగొట్టకుండా అందరం కలిసి సొల్యూషన్ చెప్పండి. తప్పకుండా వాళ్ళకి రిహాబిలిటేషన్ చేసుకుంటూ మూసి క్లీన్ చేస్తే తప్ప రాష్ట్రంలో మూడో వంతు అంటే వన్ థర్డ్ జనాభా నాశనమై చాలా ఘోరమైన పరిస్థితి. ఎందుకంటే నిన్న మొన్న చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తే ఇల్లు పోయి పక్కకు వేరే దగ్గర మంచి ప్లేసులు ఇస్తే వాళ్ళు ఒప్పుకుంటారు ఎవరన్నా. ఈ కమిషన్లకు అలవాటు పడి లక్ష కోట్లు లక్షన్నర కోట్లు అంటుడు. లక్ష కోట్లు లక్షన్నర కోట్లు ఓడన్నా కేటీఆర్? ఎంతైనా ఖర్చు పెడుతున్నాం, కోటి మంది కోసం ఎంత ఖర్చు పెట్టినా తక్కువనే. నువ్వు కూలిపోయే ప్రాజెక్టు కట్టే లక్షన్నర కోట్లు తింటివి. ఇవాళ మూసి తీసుకొచ్చి గోదావరి వాటర్తో పైపులతో ఫ్రెష్ వాటర్ నింపితే, ఇది పైపులు వేసి కృష్ణాలు వేస్తే ముప్పై వేలు నలభై వేల కోట్లు ఖర్చు అవుతుంది, యాభై వేల కోట్లు ఖర్చు అవుతుంది. అది ఫేస్ వైజ్లా. గడికోసారి అమెరికాలో చదువుకున్నా, అమెరికాలో ఉద్యోగం చేసుకున్నాను, జిల్లా పరిషత్లో స్కూల్లో చదువుకున్నా, మాకింత తెలివి ఉంది, నీకు ఏ నీ తెలివి ఎటుపోయింది? అందుకనే మిస్టర్ కేటీఆర్, నువ్వు నల్గొండకి ఇట్లా వయా నల్గొండ పోయినా నల్గొండ జిల్లాకు వచ్చినా నీకు నల్గొండ ప్రజలు బుద్ధి చెప్పే రోజు ఉన్నది. నీ పార్టీ తెలంగాణ లేదు, నల్గొండలో లేదు, మొన్ననే పోయింది. నీ సిరిసిల్లనే ఆరు వేల మైనస్ వచ్చినాక నీ సిరిసిల్ల ఆరు వేల మైనస్ వచ్చింది. పదేళ్ళు యువరాజులాగా మిగిలినావు, పదివేల కోట్ల బడ్జెట్ పెట్టుకున్నావు, ఊరూరు డబల్ రోడ్లు వేసుకున్నావు, వందల కోట్లు అభివృద్ధి చేసినావు. ఎందుకేలే ఓట్లు నీకు? నీ సకదనం గిసోని దరిద్రం అలవాట్లు ఉన్నాయి. మంచి పనులు చేసే గవర్నమెంట్ కూడా విమర్శిస్తున్నావనే నీకు ఆరు వేలు మైనస్ వచ్చింది అక్కడ. అందుకని ఇప్పటికి కూడా మీడియా ద్వారా రెండు పార్టీ అన్ని పార్టీలకు సహకరించమని కోరుతున్నాం. ఈ మూసీ సమస్య మామూలు సమస్య కాదు. ఇంకా చెప్పాలని చాలా ఉన్నది.
ప్రక్షాళన ఎంత ఖర్చు పెడుతున్నారు సార్ ఈ మూసీ ప్రక్షాళన?
అసలు డిపిఆర్ అవుతున్నది, డిపిఆర్లో ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ ఈయన మూసీ డెవలప్మెంట్ ఫండ్ పెట్టి దాని చైర్మన్ క్యాబినెట్ ర్యాంక్ వేసి కొనుక్కు మా పార్టీలకి వెళ్ళి ఎమ్మెల్యేని కొనుక్కోపోయి దాని చైర్మన్ ఏం చేద్దామని ఇష్టం. అప్పుడు నువ్వు.